రఘు గారు, ఇటు దేశవ్యాప్తంగా రాష్ట్ర అన్ని చాలా రాష్ట్రాల్లో ఎన్నికలు ఎక్కడైతే ఉన్నాయో అన్ని చోట్ల నామినేషన్లు ముగిశాయి. అభ్యర్థులు వచ్చే వాళ్ళు పోటీలో బరిలోకి దిగుతున్నారు, వెనక్కి తగ్గిన వాళ్ళు వెనక్కి తగ్గుతున్నారు. ముఖ్యంగా ఈ తెలంగాణలో నిజామాబాద్కు సంబంధించి రైతులు అంత పెద్ద ఎత్తున నామినేషన్లు వేయటం అది స్థానికంగా ఎందుకు అంత కలకలం రేపిందంటారు? ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది?
అంటే పసుపు రైతులు, ఎర్రజొన్న రైతులు వాళ్ళు చాలా కాలంగా ఆందోళన చేస్తున్నారు. ముఖ్యంగా పసుపుకు సరైన ధర రావడం లేదు, ప్రతిసారి సంక్షోభం, ఆందోళనలు. వీటి మీద అక్కడ ఎంపీగా ఉన్న కవిత కూడా పసుపు బోర్డు తెప్పించడానికి ప్రయత్నం చేస్తాను, అది చాలాసార్లు ఆమె అన్నారు, జరగలేదు. ముఖ్యంగా కేంద్రం బాధ్యత, కేంద్రం దీనికి బాధ్యత, దాంతోపాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా సకాలంలో కృషి చేయకపోవడం, దీని అంతటితో ఆ పసుపు రైతులు ఎప్పటికప్పుడు ఆశతో ఓట్లేస్తున్నారు, అది జరగడం లేదు, చాలా ఘోరంగా నష్టపోతున్నారు. కాబట్టి ఈసారి అమీతుమ్మి తేల్చుకోవాలనే ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా కనిపిస్తుంది. అందుకనే వాళ్ళు భారీగా నామినేషన్లు వేశారు. ఇలాంటప్పుడు ఏంటంటే ఒక నియోజకవర్గం దేశం అంతటి దృష్టిని ఆకర్షించడం జరుగుతుంది. ఇప్పుడు అన్ని చోట్ల ఈవీఎంలతో జరిగితే అక్కడ ఒక చోట బ్యాలెట్ పేపర్తో జరగాల్సి వస్తుంది. ఎన్నికల సంఘం ఆలోచనలు ఇవన్నీ కూడా అవుతాయి. కాబట్టి వాస్తవంగా అయితే కవిత రాయబరేలీలో అమేథీలో మేము ఉన్న ఎక్కువ నియోజక ఎక్కువ మందితో నామినేషన్లు వేయిస్తాము, అక్కడ కూడా మేము తెస్తాం సంక్షోభం అనేది అన్నారు. అది నిజామాబాద్లోనే జరిగింది. సో అయితే ఇక్కడ ఏమంటే టిఆర్ఎస్ నాయకత్వము, మంత్రులు, ఆమె అందరూ చాలాసార్లు పిలిపించి ఒప్పించడానికి ప్రయత్నం చేశారు. కానీ వాళ్ళ సమస్య చాలా తీవ్రంగా ఉంది కాబట్టి they are not prepared to withdraw. తప్పకుండా ఇదొక ఇదొక ఫార్మ్ ఆఫ్ ప్రొటెస్ట్, ఒక నిరసన రూపం అంతే.
ఓకే, అయితే సమస్యను పరిష్కరిస్తాం తప్పకుండా, మరో ఛాన్స్ ఇవ్వండి అని అడగటం వేరు, మీ నామినేషన్ పత్రాలను వెనక్కి తీసుకోండి, ఎన్నికలు సక్రమంగా జరిగే పరిస్థితి ఛాన్స్ ఇవ్వండి అనే అటువంటి పరిస్థితిని క్రియేట్ చేయడం వేరు. అంటే
నిజమే, మరి ఇంతకుముందు ఒక విధంగా ఉపేక్ష వహించి పరిష్కారం చేయని వాళ్ళు ఇప్పుడు కూడా వాళ్ళని ఏదో ఉపసంహరింపజేయాలని చెప్పే ప్రయత్నం ఉందంటే అక్కడ ఎన్నికకి ఇబ్బంది లేకుండా ఉండాలన్నదే ప్రభుత్వం యొక్క ప్రధానమైన దృష్టి అయింది తప్ప దానికి వాస్తవిక పరిష్కారాలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం వంతుగా చేసే పనులు ఇవన్నీ ఏం రాలేదు. అందుకే రైతులు అన్నారు కదా, మాకు నష్టం వస్తుందంటే మేము భరిస్తామని మాకు బాండ్ పేపర్ మీద రాసివ్వండి, అప్పుడు మేము ఉపసంహరించుకుంటాం అన్నారు. వీళ్ళ నాయకులను నమ్మి చాలాసార్లు వీళ్ళు దెబ్బతిని ఉన్నారు కాబట్టి ఈసారి అంత సులభంగా విశ్వసించడానికి సిద్ధంగా లేరు.
ఓకే,
తప్పనిసరిగా ఇది ఇప్పుడు మొన్న మనము ఎమ్మెల్సీ ఎన్నికల్లో చూసాం, ముందస్తులో ఘన విజయం సాధించి తర్వాత ఫిరాయింపులతో సెంచురీకి చేరుకుంటామని టిఆర్ఎస్ చెప్తున్నప్పటికీ కూడా కార్బ మున్సిపల్ కౌన్సిల్ ఎన్నికల్లో అన్ని స్థానాలు మూడు స్థానాలు వాళ్ళు కోల్పోయారు. ముఖ్యమైన నాయకులు కూడా ఓడిపోయారు, చీఫ్ విప్ శాసనమండలిలో ఉన్న సుధాకర్ రెడ్డి గారితో సహా. అంటే అది ఉద్యోగుల్లో ఉన్న అసంతృప్తిని ప్రతిబింబించింది. ఇది రైతుల్లో ఉన్న అసంతృప్తికి ఇది నిదర్శనంగా చూడాల్సి వస్తుంది. అంటే అనేక రాజకీయ కారణాల వల్ల ఎన్నికల్లో గెలిచినప్పటికీ కూడా ప్రజల్లో పేరుకుపోయిన సమస్యలు, అసంతృప్తి, ఆగ్రహం, ఆవేదన అలాగే ఉన్నాయి. వాటిని పరిష్కరించడానికి టిఆర్ఎస్ ప్రభుత్వం ఇంకా శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉందని ఒక వాస్తవం దీని ద్వారా మనకు తెలుస్తుంది.
ఓకే
అయితే వ్యక్తిగతంగా అక్కడ పోటీ చేసేది కవిత కాబట్టి, ఆమె ముఖ్యమంత్రి కుమార్తె, క్రియాశీల నాయకురాలు కూడా కాబట్టి ఎక్కువ ఫోకస్ ఆ కోణంలో ఎక్కువ నడుస్తుంది తప్ప సమస్య మూలాలు అటువైపు తక్కువగా నడుస్తుంది చర్చ.
ఓకే ఓకే అంటే ఈ పాలకులు లేదా
వాస్తవంగా ముఖ్యమంత్రి గారు ఆ శరత్ అని ఒక అతను తన పట్టాలు దీని రెవెన్యూ రికార్డుల గురించి ఆయన ఫేస్బుక్లో పెడితే అతన్ని పిలిపించి మాట్లాడి వెను వెంటనే సమస్య పరిష్కరించారు. నిన్నంతా అది బ్యానరు. ఈరోజు బ్యానర్ ఏంటి, ఆయన లోతుల్లోకి వెళ్లకుండా అది అతన్ని పిలిపించి ఇచ్చేశారు. నిజానికి అది అన్నదమ్ములు తగాదా లాంటిది, ఇరువైపులా కూడా సమస్య ఉంది. రెండోది, ముఖ్యమంత్రి రెవెన్యూ వ్యవస్థ మీద వేటు వేయాలనుకుంటున్నారు కాబట్టి దానికి దీన్ని ఒక అవసరంగా వాడుకున్నారు అనేది ఇప్పుడు ఈరోజు చాలా వివరంగా అనేక కథనాలు వచ్చాయి. కలెక్టర్ కూడా మళ్ళీ ఇద్దరితో మాట్లాడుతున్నారు ఆ భారతి అని. అందుకనే ఇప్పుడు మరి ముఖ్యమంత్రి గారు పసుపు విషయంలో కూడా అలాగే జోక్యం చేసుకొని చాలా అత్యవసర చర్యలు తీసుకొని ఉంటే ఇంత పరిస్థితి వచ్చేది కాదేమో. ఇప్పుడు ఇది ఇది ఒక విధంగా ప్రభుత్వం యొక్క ఉపేక్షకు, కొన్ని నిర్లక్ష్యానికి ఒక మూల్యం అనుకోవాలి.
ఓకే ఓకే అంటే ఈ విధంగా రాజకీయ నాయకులు లేదా పాలకులు ఎవరైతే ఉన్నారో వారి పట్ల వారి వ్యవహార శైలి తీరు తీరు పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉన్నారని చెప్పొచ్చు అంటారా, లేదా ప్రజాస్వామ్యంలో ఇటువంటివి కామన్గా తీసేసుకోవచ్చు?
లేదా అప్పుడప్పుడు అసాధారణంగా ఇటువంటివి జరుగుతుంటాయి. కొన్ని ఊళ్ళలోకి రావద్దని చెప్పడం కానీ, లేకపోతే గతసారి కూడా చాలా కాలం కిందట ఫ్లోరోసిస్ ఉన్న నల్గొండలో ఇట్లాగే వేశారు, ఉత్తర భారతంలో కూడా వేశారు, చెన్నైలో కూడా వేశారు, మా మద్రాసులో కూడా వేశారు.
అవును.
కాబట్టి వీటిని ఒక నిరసన రూపాలుగా మనం తీసుకోవాల్సి ఉంటుంది. దాన్ని మనము ఇప్పుడు ఎలా బయటపడాలనే కాకుండా ఆ సమస్య ఎలా పరిష్కరించాలన్నది కూడా చూడాలి.
ఓకే ఓవరాల్గా లోక్సభ ఎన్నికల్లో తెలంగాణ తన దూకుడు లేదా టిఆర్ఎస్ తన దూకుడు మరోసారి రిపీట్ చేస్తుంది అంటారా?
అంటే అంత వ్యతిరేక వాతావరణం వచ్చి అప్పుడు దెబ్బ, అప్పుడు ప్రతిపక్షం కాంగ్రెస్, ఇప్పుడు కూడా అదే పెద్ద పార్టీ, వాళ్ళేం కోలుకున్నది లేదు కదా, కూలిపోయింది చాలా ఎక్కువగా ఉంది. డీకే అరుణ దగ్గర నుంచి అందరూ మంత్రులు, సబితా ఇంద్రారెడ్డి మొదటి హోంమంత్రి, ఆమె మహిళా హోంమంత్రి దేశంలో, ఆమె అందరూ చాలామంది అటువైపు ఫిరాయించిన పరిస్థితే ఉందని తెలంగాణ కాంగ్రెస్ టీపీసీసీ మొన్నటి ఎన్నికలు అప్పటికంటే ఇప్పుడు ఇంకా బలహీనపడింది. ఈ బలహీనపడిన స్థితిలో ఓడిపోయిన అభ్యర్థులు పోటీ చేస్తున్నారు, ఎవరు తీవ్రంగా తీసుకోరు. అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి మల్కాజ్గిరిని చేశాడనుకోండి, అక్కడ ఆయన కొడంగల్ వదిలిపెట్టి మల్కాజ్గిరికి వస్తాడని ఎవరు దాన్ని ఏమి తీవ్రమైన పోటీగా తీసుకోరు.
మల్కాజ్గిరి నుంచి చేస్తున్నారు.
అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు శాసనసభ్యుడిగా ఉండి ఆయన పోటీ చేశారనుకోండి, సాధారణంగా ఇది నామినల్ కంటెస్టు, పరువు ప్రతిష్ట కోసం చేస్తుందని అనుకుంటారు.
హ్మ్. ఓకే.
ఒకవేళ ఏదైనా ఓట్ల చీలిక బాగా బలంగా ఉండి తప్పిజారి ఒకరిద్దరు గెలిస్తే కూడా అది అసాధారణం అనుకోవాలి. కానీ కాంగ్రెస్ పట్ల అంత వాతావరణం ఇంకా ఇప్పటికిప్పుడు మారిన పరిస్థితి లేదు.
ఓకే. అయితే కేసీఆర్ పేరు తెలంగాణలో ఎంత వినిపిస్తుందో అంతే విధంగా ఏపీలో కూడా వినిపిస్తోంది. ఆ ప్రభావం అక్కడ కనిపిస్తోంది. ఏ విధంగా చూడొచ్చు ఇది?
మరి ఏపీలో చంద్రబాబు నాయుడు కేసీఆర్ వర్సెస్ చంద్రబాబు అనే మాట అన్నారు, అది పవన్ కళ్యాణ్ కూడా అన్నారు. ఆయన అన్నది వేరనుకోండి, ఇక్కడ మీకేం పని, మీకు జోక్యం ఎందుకు, ఈ పద్ధతిలో ఆయన మాట్లాడారు.
అవును.
అందుకని తప్పనిసరిగా ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ ఎన్నికల్లో మాటి మాటికి చంద్రబాబుకి ఇక్కడేం పని, చంద్రబాబుకి ఇక్కడేం పని అన్నప్పుడు మేము అక్కడ కూడా వస్తుంది కదా.
అక్కడ వాళ్ళ పదం వాడుతున్నారు.
కాకపోతే ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఉండింది కాబట్టి వాళ్ళ తరఫున ప్రచారం చేయడం అనేది మీ పార్టీకి మీరు ప్రచారం చేసుకోండి, కానీ కాంగ్రెస్ను కూడగట్టి మమ్మల్ని ఓడించడానికి ఎందుకు ప్రయత్నం చేశారన్నది టీఆర్ఎస్కున్న కోపం అనండి, ఆగ్రహం అనండి.
ఓకే.
చంద్రబాబు ఏం చేశారు, ఫస్ట్ మా ఐదో పదో సీట్లు మాకు ఇస్తే మీతోనే పొత్తు పెట్టుకుంటామని కావాల్సినంత బేరం చేశారు.
ఓకే.
కానీ భారతదేశంలో ఒక ప్రాంతీయ పార్టీ ఒక రాష్ట్రంలోనే ఉండడం పరిపాటి, రివాజు, రూల్ ఏం లేదు.
ఓకే.
కానీ సాధారణంగా ఏ ప్రాంతీయ పార్టీ రెండు రాష్ట్రాల్లో లేదు.
హ్మ్.
కాబట్టి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన మరుక్షణం నుంచి ఇక టీడీపీకి పెద్దగా మనుగడ ఉండదనే ఒక ఒక అంచనా చాలా మందిలో ఉండింది. కానీ రెండు వేల పద్నాలుగు ఎన్నికలు ఉమ్మడి రాష్ట్రంలోనే జరగడము, టీడీపీ బీజేపీ ఇవన్నీ కలిసి పోయి చేయడము, కేంద్రంలో మోడీ, ఈ నేపథ్యంలో వాళ్ళకి బాగానే ఒక ఇరవై స్థానాలు వచ్చాయి.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీకి ఒక ఇరవై స్థానాలు అంటే ఒక నలభై నలభై ఐదు స్థానాల వరకు ప్రతిపక్షాలకు వచ్చినాయి, మజ్లిస్ను పక్కన పెట్టిన.
ఓకే.
కానీ దాన్ని వాళ్ళు సద్వినియోగం చేసుకోలేకుండా చిన్నాభిన్నం అయిపోయారు. ఇప్పుడు తెలుగుదేశం అంతరించిపోయింది. అదే చంద్రబాబు నాయుడు కేసీఆర్ పేరు అక్కడ స్మరిస్తున్నారు, కానీ ఇక్కడ ఎన్నికల్లో పోటీ చేయట్లేదు కదా.
ఓకే.
అయితే ఒకటండి, దా అక్కడ ఆ పేరు వినిపిస్తుంది, అది మాకు గర్వకారణం అని నా తలసాని శ్రీనివాస్ యాదవ్ అంటున్నారు.
అవును.
అది మరీ దాని గురించి అంత గర్వపడాల్సిన, అంత ఉప్పొంగిపోవాల్సిన అవసరం ఏమీ లేదు.
హ్మ్.
రాజకీయ వైరుధ్యాల కోసం అది చంద్రబాబు అక్కడ వాడుకుంటున్నారు.
ఓకే.
ఇది ఏప్రిల్ పదకొండు తర్వాత మళ్ళీ ఎవరి రాజకీయం వాళ్ళు చూసుకోవాల్సిందే.
ఓకే.
ఇంకొకటి కూడా, వాళ్ళు బలపరచాలనుకున్న జగన్కు ప్రత్యక్షంగా మద్దతు ఇవ్వడానికి కూడా సిద్ధం కాలేదు కదా. ఒక అడుగు తగ్గి ఎందుకు వచ్చిన మేము వేలు పెట్టామని.
హ్మ్.